తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త పంచాయతీ మొదలైంది. హస్తంలో మంత్రివర్గ మంటలు చల్లారడం లేదు. కేబినెట్ లో బంజారాలకు చోటు కల్పించాలి అనే డిమాండ్ మారుమోగుతుంది. మరి తాజాగా కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో మంత్రివర్గ కూర్పుపై సామాజిక ప్రాంతీయ న్యాయంకై ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. మరి ఇప్పటికీ గాంధీ భవన్ లో గొల్ల కుర్మల వినూత్నంగా నిరసన చేపట్టారు. ఇప్పుడేమో లంబాడీ నేతలు డోస్ పెంచారు. తెలంగాణ మంత్రివర్గంలో 3 ఖాళీలు ఉన్నాయి. ఆ 3 ఖాళీలకు అరడజన్ల కొద్దీ ఆశావాహులు ఉన్నారు. అలాగే ఇంటి పోరుతో కాంగ్రెస్ సతమతమవుతోంది. కొన్ని చోట్ల బజారుకెక్కుతున్నారు హస్తం నేతలు. లోకల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ లో రచ్చరచ్చ నడుస్తోంది. ఉమ్మడి వరంగల్లో కొండా ఫ్యామిలీ వర్సెస్ కాంగ్రెస్ లీడర్లు అనే మాదిరిగా వ్యవహారం ముదురుతోంది.
ఇంకోటి ఏదంటే అందరూ మా యూనిటీగా ఉండి ఎవరికైనా రాని మినిస్టర్ అని మనం ఖచ్చితంగా చేస్తాం. ఒకటి ఒక బంజారా కార్పొరేషన్ కర్ణాటకలో ఇచ్చారు, ఆ కార్పొరేషన్ సపరేట్ గా ఇవ్వాలి, అది మనకు దీనితో ముడిగట్టవద్దు. ఇంకోటి ఏదంటే అందరూ మా యూనిటీగా ఉండి ఎవరికైనా రాని మినిస్టర్ అని మనం ఖచ్చితంగా చేస్తాం. ఒకటి ఒక బంజారా కార్పొరేషన్ కర్ణాటకలో ఇచ్చారు, ఆ కార్పొరేషన్ సపరేట్ గా ఇవ్వాలి, అది మనకు దీనితో ముడిగట్టవద్దు.
రైట్, మంత్రివర్గంలో బజార్లకు చోటు కల్పించాలని లోకల్ ఎన్నికల వేళ రచ్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ రీనా, ఇవాళ టూరిజం ప్లాజాలో బంజారా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. పెద్ద ఎత్తున ఆ బంజారా సామాజిక వర్గానికి చెందిన ఎస్టీలలో లంబాడ సామాజిక వర్గానికి జనాభా అత్యధికంగా ఉంటుంది. అయితే ఆ సామాజిక వర్గానికి ఇప్పటివరకు మంత్రివర్గంలో చోటు దక్కలేదు. దాంతో పాటుగానే పార్టీ పదవుల్లో అటు ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో సైతం ఈ యొక్క విస్మరిస్తా ఉన్నారు బంజారా సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలను అనేటటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇవాళ టూరిజం ప్లాజాలో బంజారా సామాజిక వర్గ నేతలు భేటీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఒక అటు ఇంటలెక్చువల్ తో పాటుగానే మేధావులు, విద్యార్థి సంఘాల నేతలతో పాటుగా ఈ యొక్క సమావేశానికి కీలకమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అటు డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి రామచంద్ర నాయక్ అటెండ్ అయ్యారు. వారితో పాటుగానే బలరాం నాయక్ మహబూబాబాద్ ఎంపీగా ఉన్నారు, ఆయన అటెండ్ అయ్యారు. అదేవిధంగా దేవరకొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలు నాయక్ అటెండ్ అయ్యారు. వీరితో పాటుగానే ఎమ్మెల్సీ కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వంలో అటు నామినేటెడ్ పదవుల్లో సైతం తమకు విస్మరిస్తా ఉన్నారు అనేటటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ కూడా ఇవాళ లంబాడా సామాజిక వర్గానికి చెందినటువంటి యువ నాయకులు, వారితో పాటుగానే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు టూరిజం ప్లాజాలో హైదరాబాద్ లో భేటీ అయ్యారు. ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి మేధావులు కూడా వారి యొక్క అభిప్రాయాలను పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ విధమైన రాష్ట్రంలో అత్యధికంగా ఎస్టీలలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభా లంబాడ సామాజిక వర్గానికి ఉంటుంది. అదేవిధంగా ఆ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ కూడా మంత్రి మంత్రివర్గంలో చోటు దక్కలేదు. ఆ సామాజిక వర్గం నుంచి ఎట్టి పరిస్థితుల్లో మంత్రివర్గంలోకి తీసుకోవాలి అనేటటువంటి డిమాండ్ ను చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటుగానే ఎస్టీ లంబాడ సామాజిక వర్గానికి ఎస్టీలకు సంబంధించి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. దాంతో పాటుగానే వచ్చే శాసన మండలి నామినేటెడ్ పదవుల్లో కూడా తమకు అవకాశం కల్పించాలి. నామినేటెడ్ ఇతర ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో సైతం తమకు అవకాశం కల్పించాలనేటటువంటి ఇది కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరుసగా కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అదేవిధంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ కూర్పు విషయంలో ఉపాధ్యక్షులు, అదేవిధంగా జనరల్ సెక్రటరీల భర్తీ విషయంలో కూడా వివిధ సామాజిక వర్గాలకు అన్యాయం జరిగిందంటూ కూడా ఆయా సామాజిక వర్గాల నేతలు నేరుగా గాంధీ భవన్ లో పిసిసి చీఫ్ ని కలిసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి సంఘాలతో రిప్రజెంటేషన్ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు వినూత్నంగా ఇటీవల గాంధీ భవన్ లో గొల్లకుర్మ నేతలు గొర్రెలతో నిరసన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ సామాజిక వర్గానికి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాలి అనేటటువంటి డిమాండ్ ను, అదేవిధంగా పలు కార్పొరేషన్ పదవుల్లో, నామినేటెడ్ పదవుల్లో కూడా తమకు అవకాశాలు కల్పించాలనేటటువంటి డిమాండ్ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఒకవైపు లంబాడ సామాజిక వర్గ నేతలు, మరోవైపు గొల్లకుర్మ సామాజిక వర్గ నేతలు, మరోవైపు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి మున్నూరు కాపు నేతలు కూడా తమ సామాజిక వర్గ నేతకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలనేటటువంటి ఒత్తిడి ప్రభుత్వం మీద తెస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఒకవైపు మున్నూరు కాపు సంఘానికి సంబంధించి పెద్ద ఎత్తున ఎన్నికలు జరుగుతూ ఉన్న వేళ కూడా ఇవాళ కూడా ఈ యొక్క డిమాండ్ అటు పూర్తి స్థాయిలో జలవిహార్లో ఇవాళ మున్నూరు కాపు సంఘానికి సంబంధించి రాష్ట్ర సంఘానికి సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ సంఘంలో కూడా ఇప్పటికే ఆ సంఘం ద్వారా పలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వి హనుమంతరావు నివాసంలో కూడా ఇప్పటికే పలుమార్లు భేటీ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ సమావేశానికి కేవలం కాంగ్రెస్ పార్టీ నేతలే కాదు, ఇతర పార్టీలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు అటెండ్ అయి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంత్రివర్గంలో మున్నూరు కాపులకు అవకాశం కల్పించాలనేటటువంటి ఒత్తిడి కూడా తెస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో ప్రధానంగా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇప్పటి వరకు మంత్రివర్గంలో ఆ మైనారిటీ సామాజిక వర్గానికి అవకాశం దక్కలేదు. ఆ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలు లేకపోవడంలో ఇవ్వలేకపోయామా అనేటటువంటిది ప్రభుత్వం చెప్తూ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు శాసన మండలిలో అమీర్ అలీ ఖాన్ నామినేటెడ్ చేసింది ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం. అయితే కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ చేసింది, శాసన మండలి సభ్యుడిగా ఆయన ఉన్నారు. ఆయనకైనా అవకాశం కల్పించాలనేటటువంటి ప్రతిపాదనను మైనారిటీ సామాజిక వర్గం నుంచి తెస్తున్నారు. వరుసగా ఈ సామాజిక వర్గాలు లంబాడ సామాజిక వర్గం నుంచి, అయితే ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఆదివాసీగా సీతక్క మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా ఆదివాసీలతో కంపేర్ చేస్తే లంబాడ సామాజిక వర్గం తెలంగాణలో అత్యధికంగా జనాభా ఉండేటటువంటి సామాజికం.
సామాజిక వర్గం ఎస్టీలలో అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గం అనేది కూడా ఆ సామాజిక వర్గ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే సీతక్కకి ఇచ్చినందుకు మేము ఎటువంటి తప్పు పట్టడం లేదు. కాకపోతే ఎస్టీలలో అత్యధికంగా ఉన్నటువంటి లంబాడ సామాజిక వర్గాలకు మంత్రివర్గ అవకాశం కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. బీసీ సామాజిక వర్గం నుంచి కూడా ఇటీవల మంత్రివర్గ విస్తరణలో బీసీలకు ముద్రా సామాజిక వర్గం నుంచి చోటు దక్కినప్పటికీ కూడా ఇతర సామాజిక వర్గం అత్యధికంగా జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం గొల్లకుర్మ సామాజిక వర్గం, అదేవిధంగా రాష్ట్రంలో కీలకమైనటువంటి పాత్ర పోషించే, రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించేటటువంటి మున్నూరు కాపు సామాజిక వర్గం నేతలు కూడా పట్టుబడతా ఉన్నారు. మరోవైపు గత ప్రభుత్వాలలో ఎప్పుడైనా కానీ మైనార్టీలకు అవకాశం దక్కేది, ఈ ప్రభుత్వంలో మైనార్టీలకు చోటు కల్పించలేరు, మైనార్టీలకు మంత్రివర్గంలోకి అవకాశం కల్పించలేరు. కాబట్టి ఆ సామాజిక వర్గం నుంచి కూడా మంత్రివర్గంలోకి అవకాశం కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. కొత్తగా తెరపైకి ఇవాళ టూరిజం ప్లాజాలో లంబాడ సామాజిక వర్గ నేతలు బంజారా ఆత్మీయ సమ్మేళనం పేరిట కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, వారితో పాటుగానే డిప్యూటీ స్పీకర్ కూడా అటెండ్ అయ్యారు. వారితో పాటుగా ఎమ్మెల్యేలు కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ సామాజిక వర్గాలకు చెందినటువంటి నేతలకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా కొంత చిన్న చూపు వహిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు. దాంతో పాటుగానే వచ్చే నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, వచ్చే శాసన మండలి నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, మంత్రివర్గంలో కూడా మిగిలినటువంటి 3 మంత్రివర్గ ఖాళీలు ఇప్పటికే ఖాళీగా ఉన్నాయి. మంత్రివర్గంలో 3 ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను కూడా ఆయా సామాజిక వర్గాలకు కేటాయించాలనేటటువంటి డిమాండ్ను, ప్రతిపాదనలు కూడా పార్టీకి దృష్టికి తీసుకువెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ టూరిజం ప్లాజాలో జరిగినటువంటి సమావేశంలో బలరాం నాయక్ మాట్లాడుతూ కూడా మంత్రివర్గంలో ఛాన్స్ ఇప్పించేందుకు ముఖ్యమంత్రి వద్దకు కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకువెళ్తాం. దాంతో పాటుగానే అవసరమైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో కూడా మన ప్రతిపాదనలు వారి దృష్టికి వరకు కూడా తీసుకువెళ్లేటటువంటి బాధ్యత నాది అనేటటువంటి కోణంలో కూడా ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా సరే ఇంటర్నల్ గా చర్చించుకొని అవసరమైతే మన సామాజిక వర్గానికి న్యాయం దక్కే విధంగా పార్టీలో నా వంతు కృషి నేను చేస్తాను అనే కోణంలో కూడా ఆయన భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. భవిష్యత్తులో ఈ సామాజిక వర్గాలు ఏ విధమైనటువంటి పోరాటం చేస్తాయి అనేది అయితే చూడాల్సి ఉంది. ఈ నెల 30వ తేదీని ఇందిరా పార్క్ వద్ద గొల్లకుర్మ నేతలు పెద్ద ఎత్తున భారీ సభను నిర్వహించేందుకు, నిరసన ప్రదర్శన చేసేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే జాతీయ బీసీ సంక్షేమ జాతీయ గొల్లకుర్మ హక్కుల పోరాట సమితి కూడా ఇప్పటికే పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా భారీ ఎత్తున అటు ప్రభుత్వంలో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కూడా తమకు అవకాశం కల్పించాలని ఆయా సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ సామాజిక వర్గాలు నామినేటెడ్ పదవుల్లో, మంత్రివర్గంలో, అదేవిధంగా వివిధ పార్టీ హోదాల్లో కూడా తమకు అవకాశం కల్పించాలనేటటువంటి ఒత్తిడిని అటు రాష్ట్ర నాయకత్వంతో పాటు అధినాయకత్వం పైన కూడా తెచ్చేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you for the update.
breaking news చూస్తున్నాం. తిరుమల జీఎన్సీ టోల్ గేట్ వద్ద పెను ముప్పు తప్పింది. కార్లు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు ధాటికి కారు పూర్తిగా దగ్ధమైంది. ప్రయాణికులు అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పింది. చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది అదుపు చేశారు.
అరే నాయన, మనుషులకి ఏం కాకపోతే కొంచెం పోనీ.
తిరుపతి జీఎన్సీ టోల్ గేట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. కారులో మంటలు చెలరేగాయి. అసలు దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అసలు కారులో నిప్పులు చెలరేయడానికి కారణాలు ఏంటంటారు?
రైట్, ఏదైతే భక్తులు చాలా మంది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత కొత్త వాహనాల్లో తిరుమల చేరుకుంటున్నారు. శ్రీవారి దర్శనానికి గత కొన్ని వారాలుగా నిరంతరాయంగా రద్దీ కొనసాగుతుంది. ఈ తరుణంలో తిరుపతి నుంచి తిరుమల ప్రయాణించే ఘాట్ రోడ్లో గంట సమయం ట్రాఫిక్ ఇబ్బంది పడుతుంది. అయితే ఇవాళ కర్ణాటక చెందిన ఒక వెహికల్ పూర్తి స్థాయిలో కర్ణాటక నుంచి బయలుదేరి అలిపిరి మెట్ల మార్గం ద్వారా తనిఖీ చేసుకున్న తర్వాత ఘాట్ రోడ్డు కొండకు వచ్చింది. ఆ రకంగా ఈ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇంజిన్ హీట్ ఎక్కడంతోనే ఆ పూర్తిగా జీఎన్సీ టోల్గేట్ వద్ద కారు అగ్నికి ఆగుతాయని చెప్పుకోవాలి. వెంటనే కారులో ఉన్న వాళ్ళందరూ కిందికి దిగేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఎందుకంటే వెంటనే అక్కడ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, విజిలెన్స్ సిబ్బంది వెంటనే స్పందించారు. వెంటనే ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసి ఆ కారులోని మంటను పూర్తిగా అదుపు తీసుకొచ్చారు. ఎవరో కర్ణాటక నుంచి భక్తులు సుదర్శన్ అనే భక్తులు భక్త బృందంతో శ్రీవారి దర్శనానికి ఆ తిరుమల చేరుకున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం 5 మంది భక్తులు ఈ కారులో ప్రయాణించినట్టుగా గుర్తించారు. అయితే కర్ణాటక కోలారు గుడిపల్లి చెందిన వీళ్ళు సోమవారం దర్శనానికి ఆ ఉదయం కర్ణాటక నుంచి బయలుదేరి మధ్యాహ్నం తిరుపతి చేరుకొని అలిపిరి తనిఖీ చేసిన తర్వాత ఆ తిరుమల చేరుకున్న క్రమంలోనే ప్రమాదం చోటు చేసుకుంది. పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి. గతంలో కూడా పూర్తి స్థాయిలో ఒక కారు దగ్ధమైపోయింది. ఇవాళ పూర్తిగా వెంటనే స్పందించిన సిబ్బందితో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి.
Right Suresh, thank you. Chandrababu నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకువెళుతుందని బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ తో తెలిపారు. ఏపీ ప్రజల సంక్షేమం కోసం కూటమి సర్కార్ పనిచేస్తుందని అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ తెలిపారు. రానున్న 4 ఏళ్లు ప్రజలకు మరింత సేవలను అందిస్తామని అంటున్న బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ తో మా విజయవాడ ప్రతినిధి Vasu face to face.
పైన నేడు టీడీపీ మంగళగిరి పార్టీ కార్యాలయంలో సమీక్షా సమావేశం జరిగింది. దీనిపైన మరింత సమాచారం ఇచ్చేందుకు బాపట్ల ఎంపీ గారు మనతో పాటు కృష్ణప్రసాద్ గారు. సార్ గారని చెప్పండి, సంవత్సరం అయిపోయింది అండి. మొన్న మహానాడులో కూడా దశ దిశ నిర్దేశం చేయడం కూడా జరిగింది. సంవత్సరం అయిపోయిన అనంతరం కూడా ఈ రోజున కీలకమైన అంశాలు ఏం చర్చలోకి వచ్చినాయి? ప్రధానంగా చూసుకుంటే కనుక 2వ తేదీ నుంచి కూడా గడప గడపకు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్లి ప్రభుత్వం విధి విధానాలు కూడా వివరించమని chandrababu గారు చెప్పారు. ఎట్లా సమాయత్తమవుతున్నారు?
చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. ఇప్పుడు ఏంటంటే ఒక సంవత్సరం అయిన తర్వాత ఎలక్షన్స్ ముందు ఏమైతే హామీలు ఇచ్చామో అవి ఎంతవరకు నెరవేర్చగలిగాము, దాని ఇంపాక్ట్ ఏంటి, ఇంకా ఏమేం జరగబోతున్నాయి, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాము అని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు చెప్పడం అనేది ఓ మహత్తరమైన కార్యక్రమం. ఏదో ఓట్లు తీసేసుకున్నాం, ప్రభుత్వం ఏర్పాటు చేసేసాం, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత చూస్తామని కాకుండా ప్రతి సంవత్సరం బహుశా ఇలాంటి కార్యక్రమం పెట్టి ప్రజల దగ్గరికి వెళ్తూ ప్రజలు గడప గడప వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కడో పిలిపించుకుని మీటింగ్ పెట్టి కాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పదే పదే చెప్పడం, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయా అని మళ్ళీ అడిగి గ్యాప్స్ ని కూడా రెక్టిఫై చేసుకుంటూ ముందుకు పోవడం అనేది బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. అంతేకాకుండా మళ్ళీ కార్యకర్తలు ఆర్గనైజేషన్ కూడా ప్రతిష్టం చేయడానికి కార్యకర్తలు కూడా మాట్లాడి ఆర్గనైజేషన్ ని బిల్డప్ చేసుకుని బూత్ కమిటీ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, అవన్నీ బిల్డప్ చేసుకుంటూ ఉంటే, కన్సాలిడేట్ చేసుకుంటూ ఉంటే 5 సంవత్సరాల సమయం అంటే ఇంకా 4 years ఉంది. ఈ 4 సంవత్సరాల సమయంలో ఎంత స్ట్రాంగ్ గా పటిష్టంగా పార్టీని తయారు చేసుకోవచ్చు అనేది ఇది బ్రహ్మాండమైన అవకాశం. మూడో అంశం వచ్చేసరికి ర్యాంకింగ్ ఇచ్చారు. బెస్ట్ టాప్ పర్ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో, టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడిస్తుంటే వాళ్ళు బెస్ట్ ప్రాక్టీసెస్ వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తున్నారు. నాలాంటి ఫస్ట్ టైమర్కి అవన్నీ వింటా ఉంటే చాలా బాగా అనిపిస్తా ఉంది. ఎలక్షన్ అనేది ఒక పొలిటీషియన్ అనేది, పొలిటికల్ అనేది చాలా బ్రహ్మాండమైన రోల్. ఇది ఏందిరా బాబు ఎంత చాలా కష్టంగా ఉందిరా అని అనుకుంటే అది కష్టంగానే కనిపిస్తుంది.
ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు చాలా ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు వేదిక గ్రీవెన్స్ అవన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. అంటే వాళ్ళకి పర్సనల్ సమస్యలు కానివ్వండి, ఇతరితర ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు కానివ్వండి, ఇది ఒక వ్యవస్థలో భాగం. అంటే మీతో పాటు వెళ్తున్నప్పుడు ఒక ప్రజాప్రతినిధి కానీ ఒక ఎమ్మెల్యే కానీ సమస్యలను పరిష్కరించారు. దానికి సంబంధించిన మెకానిజం, ఎండిఓలు కానీ ఎంఆర్ఓలు కానీ సంబంధించిన మెకానిజం, ఈ మెకానిజం అంతా ఎలా సంబంధించుకొస్తారు, ప్రజల్ని ఎలా సాటిస్ఫై చేస్తారు?
First you should go to the public. ముందు ప్రజల్లోకి వెళ్ళాలా, ఏం చేశామని చెప్పాలా, ఏదైనా చేయలేకపోయామనుకోండి ఎందుకు చేయలేకపోయామని కూడా చెప్పాలి. ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మనం పోయి మరి ఓట్లు తీసుకున్నాం కదా, సో ఏమేం చేశామో ముందు చెప్పాలా, ఏమేమి చేయబోతున్నామో చెప్పాలా, ఎక్కడ చేయలేకపోతున్నామో కష్టాలు బాధలు ఏమున్నాయి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలా, అష్యూరెన్స్ ఇవ్వాలా. సో దాని మార్గాలు మనం ఎత్తుకుంటూ పోవాలి. 14 లక్షల కోట్ల రూపాయల డెట్ క్రెడిట్ అప్పులు చేసి మనకి ఇచ్చారు. డబ్బులు లేవని కూర్చోవచ్చు కదా హ్యాపీగా. అలా చేయట్లే కదా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ. ప్రతిసారి ఢిల్లీకి పోవడం, మాట్లాడడం, అక్కడ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడం, ఆ ఫండ్స్ తోని మళ్ళీ ప్రగతి చూపించడం, అభివృద్ధి చూపించడం. సో మార్గాలు ఎత్తుక్కుంటూ పోవాలా, మార్గాలు చూడాలా, అభివృద్ధి సంక్షేమం చేసి చూపించాలా. 9.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తున్నాం. దానివల్ల 8.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయి. సో ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ? రెండు రకాలుగా. ఒకటేమో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తెస్తున్నాము, రెండోది ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తున్నాం. ఈ రెండు రావడం వల్ల మొత్తం స్టేటే డెవలప్ అవుతుంది. So we have to be positive.
అంటే కొంతమేర సక్సెస్ సాధించినప్పటికీ పూర్తిగా సక్సెస్ సాధించేందుకు ప్రధానంగా ఏదైతే 2వ తేదీ నుండి మీరు చేపట్టబోయే ఇంటింటికి పాదయాత్ర ద్వారా 100కి 100% సక్సెస్ సాధించవలనుకుంటున్నాను.
100% I believe in this. ఇది వెళ్ళాలా, మాట్లాడాలా, కొన్ని మిస్టేక్స్ చెప్పొచ్చు వాళ్ళు, ప్రజలు కొన్ని చెప్పొచ్చు, ఇది చేయాలి కదా మీరు అని. Yes, we should listen to them. వాళ్ళు ఏం చెప్తున్నారో వినాలా, దాన్ని ఎలా చేయాలో మార్గాలు వెతికి మళ్ళీ చేసి మళ్ళీ చేసి చూపించాలా.
ఇది ఏమైనప్పటికీ కూడా ఆ ప్రజల నుంచి వచ్చే ఏదైనా సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొనేందుకు, పరిష్కరించేందుకే ఈ 2వ తేదీ నుంచి కూడా గడప గడపకు యాత్ర సక్సెస్ సాధించవచ్చు అనుకుంటున్నాను.
ఎన్నిక అయ్యిందే అందుకు. ప్రజలు నీకు ఓటు ఇచ్చారు, ప్రజలు నీకు ఓటు ఇచ్చి గెలిపించారు కాబట్టి నువ్వు you are answerable. పోవాలా, కూర్చోవాలా, మాట్లాడాలా, చెప్పాలా.
దీని ద్వారా జవాబుదారీతనం మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది ఒక ప్రజలకు ప్రజాప్రతినిధికి మధ్యన.
ఇది ఒక మంచి లవ్ రిలేషన్షిప్ ప్రజలకి, ప్రజాప్రతినిధులు. వాళ్ళు అడుగుతారు, మనం చెప్పాలా, మనం అడిగినప్పుడు వాళ్ళు ఓటు కూడా ఇచ్చారు.
4 సంవత్సరాల ప్రణాళికాబద్ధంగా అంటే వచ్చే ఎన్నికలకి ఈ 4 సంవత్సరాల ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు అనుకోవచ్చా?
ఒకటి ఎన్నికలు అనేది ఒక అంశం అండి, రెండోది అభివృద్ధి అనేది ఇంకొక అంశం. సో మనం బేసికలీ అంటే అభివృద్ధి చేద్దాం అనుకున్నాం కాబట్టి అభివృద్ధి చేసి చూపించాలి.
ఎమ్మెల్యేలకి ఎంపీలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేదని, దీన్ని మాత్రం ఏదైతే పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఎవరెవరు ఏ విధంగా పనిచేస్తున్నారు ప్రతి నెల నేను తెలుసుకుంటానని, పని చేయని వారిపైన ఖచ్చితంగానే చర్యలు ఉంటాయని చెప్పేసి మాత్రం chandrababu ఈ వేదిక ద్వారా హెచ్చరించడం కూడా జరిగింది. కీలకంగా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకు కూడా ఏపీ సీఎం మరొకసారి దశాదిశ నిర్దేశం చేశారు. కెమెరామెన్ సాయితు వాసు, మంగళగిరి టీడీపీ కార్యాలయం, Raj News.
కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు. సాగునీటి విషయంలో ముఖ్యమంత్రి, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అజ్ఞాతంతో మాట్లాడుతున్నారని తెలిపారు. ఇక నీళ్ల మంత్రి చదువు రాక ప్రతిరోజు kcr ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు. కాళేశ్వరాన్ని కట్టి నీళ్లను ఇక్కడి దాకా తీసుకువచ్చిన kcr ను ఉత్తమ్ కుమార్ రెడ్డికి సోయి లేకుండా మాట్లాడుతున్నారని కూడా విమర్శించారు. నేడు సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయని, వేసిన విత్తనాలు మొలకెత్తక రైతాంగం అప్పుల పాలవుతుందని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రాజకీయ డ్రామాలు ఆపి వెంటనే కన్నెపల్లి పంపులు ఆన్ చేసి రైతులకు నీళ్లు అందించాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన కరెంటును చక్కగా ఇవ్వలేకపోతున్నారు, kcr ఇచ్చిన మంచినీళ్ళని సరిగా ఇవ్వలేకపోతున్నారు. సాగునీళ్ళ సంగతి సరే సరే, ఇద్దరు అజ్ఞానులే ఉన్నారు సాగునీళ్ళ విషయంలో, ముఖ్యమంత్రి, నీళ్ళ మంత్రి. నీళ్ళ మంత్రి పాపం తనకి ఏం సబ్జెక్ట్ రాక, చదువు రాక ప్రతిరోజు kcr తిట్టడం మాత్రమే పనిగా పెట్టుకున్నాడు. కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇక్కడ దాకా తీసుకొచ్చి నీ నియోజకవర్గాన్ని కూడా ఇచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన పెంచుకొని మాట్లాడు. ఇవాళ సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనబడతా ఉన్నాయి. వేసిన విత్తనాలు పోయినాయి. ఇప్పటి 2 సార్లు 3 సార్లు విత్తనాలు, పత్తి విత్తనాలు నాటుతున్నారు, రైతాంగం అప్పుల పాలు అవుతున్నారు. కానీ నీ మాటల్ని చూస్తే నువ్వు నీళ్లు తెచ్చే పరిస్థితులు కనబడతలేవు. ఏమనంటే ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏ అదో పనికి మాలిన చర్చ. ఎన్డీఎస్ఏ అవసరం లేదు మనకు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏ ఒక్క రోజు ఎన్డీఎస్ఏ అనే మాట ఎవరు వినలే. దాని పేరు చెప్పి దీని పేరు చెప్పి పని తప్పించుకునే పని దొంగ వ్యవహారం చేస్తున్నారు మీరు. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా సూర్యాపేట జిల్లా రైతుల తరఫున వెంటనే కన్నెపల్లి పంపులు ఆన్ చేయాలి, కాలువలలో నీళ్లు తీసుకురావాలి.
కాంగ్రెస్ లో పార్లమెంటు నియోజకవర్గాల వారీగా పార్టీ ఇన్ఛార్జీలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. ఒక్కో పార్లమెంటుకు ఒక్కో వైస్ ప్రెసిడెంట్, ముగ్గురు జనరల్ సెక్రటరీలను ఇన్ఛార్జిగా నియమించారు. ఆదిలాబాద్ కు ఎంపీ రఘువీర్ రెడ్డి, పెద్దపల్లికి గాలి అనిల్ కుమార్, కరీంనగర్ కు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నిజామాబాద్ కు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, జహీరాబాద్ కు బండి రమేష్, మల్కాజ్గిరికి బసవరాజు సారయ్య, చేవెళ్లకు బొంతు రామ్మోహన్ ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
మహబూబాబాద్ జిల్లా డోర్నకల్కు చెందిన మహిళ మృతిపై Raj News కథనాలకు ధరణి హాస్పిటల్ యాజమాన్యం స్పందించింది. మహిళ కుటుంబ సభ్యులు ధరణి హాస్పిటల్పై తప్పుడు సమాచారం ఇచ్చారని వైద్యుడు గోపీనాథ్ తెలిపారు. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ మహిళను అత్యవసర సేవల కోసం ధరణి ఆసుపత్రికి తీసుకువచ్చారని వైద్యులు తెలిపారు. పేషెంట్ పరిస్థితి విషమంగా ఉందని కుటుంబీకులకు వివరించినట్లు డాక్టర్ గోపీనాథ్ తెలిపారు. దీంతో పేషెంట్ను ప్రభుత్వ ఆసుపత్రి తరలించాలని తెలిపారు. కానీ దురుద్దేశంతో ధరణి ఆసుపత్రిపై తప్పుడు ఆరోపణలు చేశారని వైద్యుడు గోపీనాథ్ తెలిపారు.
అనేవారు 15వ తారీఖు రోజు జూన్ మధ్యాహ్నం అప్రాక్సిమేట్గా ఒక 3, 3:30 ప్రాంతానికి ధరణి హాస్పిటల్కి వచ్చారు. వచ్చినప్పుడే సివియర్ హెడ్ ఇంజురీ అంటే బ్రెయిన్ డ్యామేజ్ అనేది ఉంది. వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము, ఈ పేషెంట్ ఎంత ప్రయత్నించినా కూడా 99% బతకదు అన్నట్టు మనం చెప్పాము. కాకపోతే ఏమన్నా మనం ఆ 1%లో ఉండాలి అంటే ఇమీడియట్గా సర్జరీ అనేది చేయాలి అని చెప్పాము. దాని గురించి బ్లడ్ టెస్టులు చేయాలి, ప్లస్ ఇంకోటి మనకి గుండె స్కానింగ్ అవన్నీ చేయాలి. చేసిన తర్వాత అన్ని ఫిట్నెస్ ఉంటే మనము సర్జరీ చేద్దామని ముందుకు వెళ్ళాము. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే మాకు ఒక అర్ధ గంట గంట టైం ఇవ్వండి, మేము డిసైడ్ చేసుకొని చెప్తామన్నట్టు చెప్పారండి. దాని తర్వాత అర్ధ గంట గంట తర్వాత మళ్ళా వచ్చేసి వాళ్ళు మీరు సర్జరీ ఏదైతే ఉందో ఓకే మేము హైదరాబాద్ తీసుకొని వెళ్తామండి హైయర్ ట్రీట్మెంట్ కోసం అన్నట్టు అన్నారు. మన మీడియా ముందు ఏం చెప్పారు వాళ్ళు, 1 లక్ష రూపాయలు కట్టారన్నట్టు చెప్పారు. 1,00,000 రూపాయలు కట్టినందుకు బిల్స్ తీసుకుంటారు కదండి, అది ఎక్కడ వాళ్ళు మొత్తం కట్టింది 29,000, 10,000 అడ్వాన్స్, దాని తర్వాత 19,000 వచ్చేసి సర్జరీ గురించి కట్టారు వాళ్ళు. సో 1,00,000 రూపాయలకి బిల్ అసలు ఏది? ధరణి హాస్పిటల్ అనేది పేదలకి ఉపయోగపడుతుంది అని ఒక మంచి దృక్పథంతో తీసుకొచ్చిన హాస్పిటల్. దాన్ని యూజ్ చేసుకొని మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. కానీ ఈ అవాస్తవాలు చూసేసి మీరు దీన్ని అంటే ఈ హాస్పిటల్ వెళ్తేనే మీరు ఏది ఠాగూర్ సినిమా లాగా ఇదంతా చెడు ప్రచారం అండి. ఇదైతే అన్ని అవాస్తవాలు.
ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆరెంజ్ ట్రావెల్ బస్సు బోల్తా పడింది. బస్సును మరో బస్సు ఓవర్టేక్ చేసే క్రమంలో అదుపు తప్పి దాదాపు 20 అడుగుల కింద ఉన్న సర్వీస్ రోడ్డుపై పడింది. దీంతో ఘటనలో 6గురికి తీవ్ర గాయాలు కాగా మరికొందరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో 30 మంది ప్రయాణికులు ఉన్నారు. కాగా బస్సు హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని అమరావతికి వెళుతూ ఉండగా ఘటన చోటు చేసుకున్నట్లు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. పూరి రథయాత్ర తొక్కిసలాట ఘటనపై సర్కార్ సీరియస్ అయింది. పూరి జిల్లా కలెక్టర్, ఎస్పీని ప్రభుత్వం బదిలీ చేసింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించినందుకు DCP Vishnu, commandant Ajay suspend చేసింది. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. 5 లక్షల ఆర్థిక సాయం ఒడిశా సీఎం ప్రకటించారు. పూరి రథయాత్ర తొక్కిసలాట ఘటనపై సర్కార్ సీరియస్ అయింది. పూరి జిల్లా కలెక్టర్, ఎస్పీని ప్రభుత్వం బదిలీ చేసింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించినందుకు డీసీపీ విష్ణు, కమాండెంట్ అజయ్ను సస్పెండ్ చేసింది. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. 5 లక్షల ఆర్థిక సాయం ఒడిశా సీఎం ప్రకటించారు.